నేరుగా ఒప్పందాలు చేసుకోండి. అవును, రైతులతో నేరుగా ఒప్పందాలు అయితే చేసుకోమని ప్రభుత్వం తెలియజేస్తుంది. పత్తి విత్తనోత్పత్తిలో ఆర్గనైజర్ల వ్యవస్థను రద్దు చేసి విత్తన కంపెనీలు నేరుగా రైతులతో ఒప్పందం చేసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి అయితే అన్నారు.
అది పడేస్తాను.
పత్తి రైతులకు పెండింగ్లో ఉన్న 700 కోట్ల బకాయిలను నెల రోజుల్లో విడుదల చేయాలని, జాప్యం చేస్తే లైసెన్సులు రద్దుకు వెనకాడబోమని స్పష్టం చేశారు.
తీసి పైన ఏం తింటా శాండ్విచా? ఇదైతే కారపెడతాం కారపెట్టేస్తాం మూత పెట్టి.
జోగులాంబ గద్వాల జిల్లా పత్తి రైతులకు రావాల్సిన పెండింగ్ బిల్లు సమస్యపై సచివాలయంలో పర్యాటక ఆబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి తుమ్మల సమీక్షించారు.
అవన్నీ తీయకు.
వ్యవసాయ సంచాలకుడు గోపి, విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి, ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, విత్తన కంపెనీల ప్రతినిధులు, రైతు సంఘాల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తుమ్మల మాట్లాడుతూ 50,000 ఎకరాల పత్తి విత్తనోత్పత్తి దేశంలో గద్వాల జిల్లా ప్రథమ స్థానంలో ఉందన్నారు. ముఖ్యంగా వీటికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా రైతులతో నేరుగా కంపెనీలు ఒప్పందం అయితే చేసుకోవాలని చెప్పేసి చెప్పారన్నమాట. పర్యాటక హబ్గా ఖమ్మంని తీర్చిదిద్దామని చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా మొత్తంగా రైతులే నేరుగా ఇక్కడ కంపెనీలతో ఒప్పందాలు అయితే చేసుకోవాలని, అంటే కంపెనీలు రైతులతో ఒప్పందాలు అయితే చేసుకోవాలని, మధ్యవర్తులు లేకుండా ఉంటే రైతులకు ఎక్కువగా గిట్టుబాటు అయితే అవుతుందని చెప్పేసి అన్నారన్నమాట.
టీవీ చూడు.
సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.